Hi, welcome to my channel అండి. ఈరోజు చూడండి, నేను మొన్న చెట్టు దగ్గర వంకాయలు కోసుకొచ్చానని చెప్పాను. అదే కోసి అక్కడ ఒక మా అమ్మగారు అమ్ముతుంటే కొన్నాను అన్నాను కదండి. ఈ వంకాయల్ని కాయ కాయ వేపుతున్నానండి. అందుకే నేను వీడియో తీస్తున్నాను. మా వంట ఇదేనండి. ఇది వేపేసి నేను రసం పెట్టి ఏదో టమాటా పచ్చడి కానీ చింతకాయ పచ్చడి కానీ చేద్దామని వంటగదిలోకి అయితే వచ్చానండి. మీకు షేర్ చేద్దామని కాయ కాయ వేపుతానండి, మీకు చూపిద్దామని. చెట్టు వంకాయలు చాలా బాగుంటాయండి. అంటే అన్ని వంకాయలు చెట్టుకే కాస్తాయి అంటారు మా అమ్మాయి. అంటే అప్పటికప్పుడు కోసేయి టేస్ట్ వేరు కదండి, బాగుంటాయి. అందుకని ఇదిగోండి ఇప్పుడు కట్ చేసి నేను ఇది ఫ్రై చేస్తాను, మీకు చూపిస్తాను. మీ వంట ఏంటో నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇందులో వాటర్ తీసుకున్నాను. వాటర్ తీసుకొని కొంచెం ఉప్పు వేసానండి. ఉప్పు వేసి ఈ వంకాయను వచ్చేసి లోపల పురుగులు చూసుకొని, నేను ఇప్పుడే కారం అయితే ఏం పెట్టనండి, ముందు వంకాయలు వేపు తీస్తాను. ఇలా నాలుగు చీలికలుగా కట్ చేసుకొని ఈ వంకాయని ఆయిల్ కొంచెం, అంటే డీప్ ఫ్రై అంతేమి వేయక్కర్లేదండి, కొంచెం ఆయిల్ వేసుకున్నా కానీ కొన్ని కొన్ని కాయలు ఒకేసారి వేసేసి అవి కొంచెం ఎలా వస్తాయి అంటే వడియాల్లాగా వేగిపోతాయి నూనెలో డీప్ ఫ్రై చేస్తే. నేను అందుకని అలా చేయనండి. ఆయిల్ మనకు కారం వేసినప్పుడు ఎంత అయితే సరిపోయిద్దో అంత నూనె వేసుకొని దాంట్లో ఏం చేస్తానంటే, ఇగో చాలా బాగున్నాయండి వంకాయ, అసలు ఎంత లేతగాని చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నా, చాలా బాగున్నాయి వంకాయలు తెల్లగా. నాకైతే చాలా బాగా నచ్చినాయి అండి వంకాయలు. కొంచెం కొంచెం నూనె వేసుకొని దాన్ని కొన్ని కొన్ని వంకాయలు వేపుకుంటాయి, ఎందుకంటే ఉప్పు నీళ్ళల్లోనే ఉంటాయి కాబట్టి పాడవు వంకాయలు. నేను ఆయిల్ పెట్టుకొని ఈలోపు ఏం చేస్తాను అంటే కోస్తానే ఆయిల్ పెట్టేసి కొన్ని కొన్ని వేపుతాను. చూడండి ఎలా వేపుతాను. ఆయిల్ పెట్టేసి ఇవి కొన్ని కోస్తా ఉంటాను, కొన్ని వేసేస్తుంటాను. అందుకే ఆయిల్లో కొన్ని కొన్ని వేగితే కొన్ని తీసేస్తాను. డీప్ ఫ్రై అంత ఆయిల్ వేయక్కర్లేదండి, కారానికి మనకి ఎంత సరిపోతుందో అంత ఆయిలే వేసుకోండి. మళ్ళీ దాన్ని తీసి ఇంకో ఇంకో కూరలో వేసుకోవటం అలా ఏం అవసరం ఉండదు. నేనైతే ఇలాగే చేస్తాను, చూద్దాం. ఇదిగోండి ఈ గంటతో టూ, నేనైతే త్రీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అండి. చూడండి మీకు చూపిస్తున్నాను. త్రీ స్పూన్స్ వేసానండి ఇందులో ఆయిల్. దీంట్లో ఇప్పుడు ఆరు ఎనిమిది వంకాయలు దాకా పడతాయి. ఎనిమిది వంకాయలు దాకా పట్టాక అవి తీసి ఇంకో వేసేసి దాన్ని తీసేసి నేను శనగపప్పు, కొబ్బరి, చిన్నుల్లిపాయలు, మనకి నచ్చితే ఉల్లిపాయలు అన్నీ వేసి మనం కారం పట్టుకొని ఈ వంకాయల్లో చల్లటమే. నేను కాయలో పెట్టే గుత్తొంకాయలు కదండి అవి, వీటికి అవసరం లేదు. అంటే దీన్ని కూడా చేయొచ్చు, అది ఇంకో టైప్లో చేసుకోవచ్చు. అంటే దీంట్లో పెట్టాలంటే ఓన్లీ కొబ్బరి కారం సరిపోతుంది. అసలు లావుగా ఉన్న వంకాయలు కూడా బాగున్నాయండి, ఒక్క పురుగు కానీ ఏమీ లేవు. చెట్టి చాలా బాగున్నాయి. నాకు చూడగానే నచ్చి కొనేసానండి మా అమ్మగారి దగ్గర.
చాలా బాగున్నాయి. మొన్న వెళ్తే కూడా కోసి పెట్టింది అప్పటికప్పుడే, సరే ఇవి ఉన్నాయి కదా అని తీసుకోలేదు. తెల్ల వంకాయలు కూడా ఉన్నాయండి, భలే ఉన్నాయి ఆ వంకాయలు కూడా. తెల్ల వైట్ దొరుకుతాయి కదా, అవి కూడా ఉన్నాయి. అవి లావుగా ఉన్నాయి, అంటే పెద్ద గుత్తి వంకాయలు. సరే ఇవి అయిపోయాక తెస్తానండి అవి కూడా, అవి కూడా మీకు చేసి చూపిస్తాను. అవి కూడా చేసి చూపిస్తాను. ఒక్క వంకాయ కూడా పాడవలేదండి, అన్నీ ఫ్రెష్గా బాగున్నాయి. ఇవన్నీ ఇప్పుడు ఈ వంకాయలు ఉప్పు నీళ్ళల్లో వేసాను కదా, మనం నీళ్లు ఇదిలిచ్చుకోవాలి. నూనెలో వేయగానే చిందులు మన మీదే పడతాయి, ఇంకా పడతాయండి వంకాయలు. నాకు ఎనిమిది అనుకున్నాను కదా, ఇంకా ఎక్కువే పడుతున్నాయి. పెద్దది కదండి బాండి, ఆయిల్ కొంచెం వేసినా ఏగుతాయండి, ఏమవ్వదు, ఏగుతాయి. నూనెలో డీప్ ఫ్రై చేసి దేవే అక్కర్లేదు. ఇలా కొయ్యగానే వాటర్ ఫస్ట్ కడిగాను వంకాయలన్నీ నీట్గా, అయినా వాటర్లో వేసి తీస్తే ఇంకా లోపల కూడా కడిగినట్టు అయితే కదా బాగుంటుంది. అందుకని ఉప్పు నీళ్ళల్లో వేసే తీస్తున్నానండి. వంకాయలు వేపేస్తున్నాను కదా, ఇంకో ఇంకో వాయి కూడా కోసేసుకుంటున్నాను. మనం స్టార్టింగ్ వంకాయలు వేయగానే పెద్ద మంట పెట్టేసుకున్నాం. ఇవి ఉప్పు చల్లక్కర్లేదు, ఎందుకంటే మనం ఉప్పు నీళ్ళల్లో తీసాం కాబట్టి. ఉప్పు నీళ్ళల్లో మీరు వేయకుండా వే మామూలు ఉప్పు లేని నీళ్ళల్లో కడిగితేనే ఉప్పు చల్లాలి వీటిపైన. మామూలుగా మనం కంపల్సరిగా వంకాయకు ఉప్పు నీళ్ళు వేస్తాం, వెయ్యినప్పుడు చెప్తున్నానండి, సాల్ట్ చల్లేసుకోండి ఇప్పుడు ఈ టైంలో. ఇది కొంచెం చూడండి, ఫస్ట్లోనే పెట్టాలి, తర్వాత కొంచెం ఆ పచ్చితనం పోయాక మీరు మామూలుగానే చిన్న మంట పెట్టేయాలి. ఇంకా చిన్న మంట మీదే ఉండాలి. నేనైతే రెండు సార్లుగా వేసి తీసేస్తాను. తీసి అదే కారంలో కారంలో ఏమేమి వేసి పడుతున్నానో కూడా చూపిస్తానండి. ఈరోజు మా లంచ్ వచ్చేసి వంకాయ ఫ్రై, రసం, పచ్చడి. పచ్చడి ఉంటే ఆ టేస్ట్ వేరు. మామూలుగా పప్పు వండుదాం అనుకున్నానండి ఈరోజు. పప్పులో కూడా బాగుంటుంది, దోసకాయ పప్పు వేద్దాం అనుకున్నా, కానీ ఎందుకో రసమే చేద్దాంలే అనేసి రసం ఫిక్స్ అయిపోయాను. ఇంకా షాపింగ్కి వెళ్తున్నాను, నేపాల్ వెళ్తున్నాను అని చెప్పా కదా, నేపాల్కి కూడా నిన్న వెళ్ళి నేను బట్టలు ఇచ్చొచ్చానండి మిషన్ దగ్గర. అవి ఈ రోజు వెళ్ళి తీసుకురావాలి. వెళ్ళినప్పుడు కూడా నేను అవి తీసుకొచ్చుకొని బట్టలు సర్దుకోవాలి. నేపాల్ వెళ్తున్నామండి మేము, అందుకే అవన్నీ సర్దుకోవాలి, చేసుకోవాలి, చాలా పని ఉంది. కొంచెం రెండు రోజుల నుంచి అయితే తిరగటమే సరిపోతుందండి ఊరి పనులన్నీ.
ఊరు వెళ్ళాలంటే చాలా పనులు ఉంటాయండి, అన్నీ సర్దుకోవాలి, అన్నీ కొనుక్కొచ్చుకోవాలి, అవన్నీ మళ్ళీ ఇప్పుడు సెట్ చేసి పెట్టుకోవాలి. పావని వచ్చింది, వంకాయ నచ్చదంట. వంకాయ నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటారండి? చూడండి, ఇవాళ తిను, వంకాయ అంటే ఏంటో తెలుసుది అని చెప్తున్నా.
నాకు నచ్చదు,
నచ్చిద్ది, ఇవాళ తిని చూడు, వంకాయని ఇలా మిస్ అవుతున్నానా అనుకుంటావు.
నచ్చదు.
పావని అసలు వంకాయ ఇంట్లో తేనివ్వదంటండి, వాళ్ళ మమ్మీని అసలు కొనివ్వదంట వంకాయ. వంకాయ ఎంత టేస్ట్గా ఉంటుందండి, పిచ్చిదండి, తిందంట. ఇవాళ తినిపిద్దాం, ఎలాగోలా టేస్ట్ చూపిస్తే ఇంక వంకాయ ఏ చేయంటది. ఈ రోజు నుంచి ఫైనల్ ఎగ్జామ్స్ వెళ్ళింది, ఎగ్జామ్ నుంచి ఇప్పుడే వచ్చింది. ఎగ్జామ్ ఎలా రాసావు కీర్తి?
చించేసా
పేపర్ చించావా, ఎగ్జామ్ క్వశ్చన్స్ రాసావా?
క్వశ్చన్లు చించేసా.
చించితే మార్కులు వేయరుగా.
మరి వాడి దురదృష్టం అన్నది.
దుర్ పేపర్ని చింపడం ఏంటమ్మా, క్వశ్చన్లు రాసావా లేదా మంచిగా?
రాసా ముప్పై రెండు పేజీలు బుక్లెట్ నింపా.
అమ్మో ముప్పై రెండు పేజీలు ఇంత క్వశ్చన్ మీద ఆన్సర్ రాసావా, క్వశ్చన్నే మళ్ళీ రిపీట్ రిపీట్ రాసావా?
అదంతా నీకు అనవసరం.
అయ్యో చూడండి, నాదంతా నాకు అనవసరం అంట. బాగా రాసిందంటండి ఎగ్జామ్ అయితే.
షటిల్ ఏ షటిల్ బ్యాచ్ లేవు, బాబాయ్ ఎత్తుకెళ్ళాడు.
పొద్దున ఆల్ the best చెప్పి మా అమ్మాయిని ఎగ్జామ్కి అయితే పంపించే. ఈ రోజు నుంచి సెకండ్ ఇయర్ వాళ్ళకి ఫోర్త్ సెమ్, ఫోర్త్ సెమ్మే కదా కిట్టి?
చెప్పొచ్చు కదా తెచ్చేదాన్ని.
ఫోర్త్ సెమ్, ఫోర్త్ సెమ్ అండి. ఫస్ట్ మూడు సెమ్ములు ఎయిటీ పర్సెంట్తో పాస్ అయింది. ఇది ఫోర్త్ సెమ్. ఇంక ఈ ఫోర్త్ సెమ్ అయిపోతే సెకండ్ ఇయర్ అయిపోయింది. ఇంకా మా అమ్మాయి థర్డ్ ఇయర్లో ఇంకా ఇంటర్న్షిప్లు ఉంటాయంట, ఇది కూడా పాస్ అయిపోతే థర్డ్ సెమ్ములు పాస్ అయిపోయింది, మార్కులు వచ్చేసినాయండి.
మన ఛార్జింగ్ పోయలేదు మా
ఛార్జింగ్ వైరా అక్కడే ఉంది.
లేదే.
ఎగ్జామ్ నుంచి వచ్చింది, దిమ్మ తిరిగిపోయి ఉంటుంది ఎండకి. బల్ల మీద ఎదురుగా పెట్టుకొని ఛార్జింగ్ వైర్ ఏది, ఛార్జింగ్ వైర్ ఏది నన్నే అడుగుతుంది.
ఈ పిల్ల మొత్తం సాగు పీకింది, సాగు పీకేసింది.
అదే ఎండకి బాగా ఎండలు బాగా ఉన్నాయండి ఇప్పుడు. ఎండలు బయటికి వెళ్ళి వస్తే తాటి ముంజలు తెచ్చింది ఈరోజు మా అమ్మాయి, తాటి ముంజలు కొనుక్కొచ్చిందండి. బాగా ఎండాకాలమే వస్తాయి. సీజన్కి మనకు దొరికే ఫ్రూట్స్ మాత్రం ప్రతి ఒక్కటి తినాల్సిందేనండి.
అది కింద
పావని సరే కానీ మీ అమ్మకి తాటి ముంజలు తెలుసా?
తెలుసు,
ఓ అమ్మో భయం వేసింది. మొన్న చేమ చింతకాయలు తెలియదనింది, అసలు షాకు తెలియదంటగా మీకు అయ్యి.
నాకు తెలుసు, నేను తిన్నా.
మీ అమ్మకి తెలియదంట, పిచ్చికాయలు అంటదంటగా మీతో. అవునా, తినద్దు అవి పిచ్చికాయలు అని చెప్పిందంట పావని వాళ్ళకి లక్ష్మి.
తినొద్దనిద్ది.
సరేనని చెప్పి మొన్న తినిపించా అండి. అక్క బాగుంది అక్క ఈ పిచ్చికాయలు కాదా అంటుంది. అంటే నేను నిజంగా అండి సేమ్ చింతకాయలు ఎవరికి తెలియదని నాకు ఫస్ట్ టైం లక్ష్మి చూసాక తెలిసింది. ఈరోజు అదే డౌట్ వచ్చిందండి, తాటి ముంజలు తెస్తే అవి కూడా చూపిద్దాం అనుకున్నా పావని వాళ్ళ మమ్మీకి. కొంచెం వాళ్ళ సైడ్ మాచర్లకి వెళ్ళి దొరకవంటండి. అంటే కొంతమందికి తెలిసే ఉంటుంది మాచర్ల సైడ్ అయినా, వీళ్ళకి కొంచెం లోపలికి ఊరు అందుకని తెలిసి ఉండదు. మాచర్ల దగ్గర ఏ ఊరు?
సిరిగిరి పాడు అంటండి, సిరిగిరి పాడు. అటు సైడ్ తెలియదంట, కొండ పా కొండ కొండ ప్రాంతం అంట, అందుకని తెలియదంటండి.
అమ్మ నీకు ఎందుకు మా సుత్తంతా? సుత్తి మొత్తం చదువుతుంది సుత్తి.
మా అమ్మాయి తిడుతుందండి నన్ను, మీతో మాట్లాడనివ్వట్లేదు నన్ను, తెగ తిడుతుంది.
వాళ్ళు ఎవరో చూసే వాళ్ళు పిచ్చోళ్ళు అమ్మ, పిచ్చోళ్ళు అయి కూర్చుంటారు.
లేదండి, మనం ఏంటంటే నేను మీతో మాట్లాడుతున్నాను, తనకి తెలియట్లేదు అది. వంట చేస్తా, మీరు నా ఫ్రెండ్స్ కదండి, అందుకని మీతో మాట్లాడుతున్నాను.
మీ మమ్మ ఇంట్లో ఎవరు లే
ఇంట్లో ఎవరు లేరని. అవును, ఇంట్లో ఎవరు ఉండేదంటే వీళ్ళంతా నా సబ్స్క్రైబర్స్ అంతా నా ఫ్రెండ్స్, అందుకని వాళ్ళకి చెప్తున్నాను నేను.
నువ్వు
మా అమ్మాయి తిడుతుందండి నన్ను, అవన్నీ ఎవరు వింటారు ఏంటి అని.
నా చార్జర్కి ఏదో అంటించారు.
ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు నాకు కామెంట్ రూపంలో అన్నా తెలియజేయండి.
ఈ టార్చర్ ఏంది నాన్న?
ఈ టార్చర్ ఏంద్రా బాబు అనుకుంటారంట. మా అమ్మాయి తిడతా ఉంది. ఇదిగోండి ఇలా అయితే వేగిపోతే, ఇదిగోండి నేను ఇలా అయితే వేపేసి తీసాను.
భర్త వచ్చాడు తల్లి
ఇంకోసారి కూడా వేసాను. పచ్చి వంకాయలు నీళ్ళల్లో పెట్టాను కదా, ఇదిగో ఇలా వేగుతాయి అన్నమాట. చాలా బాగుంటాయండి. ఈ కాయల్లో నేను కారం ఇలా పెట్టను, కారం ఇప్పుడు పడతాను, మీకు చూపిస్తాను. ఈ వంకాయలు వేసేసి తాలింపు గింజలు వేసి కరివేపాకు వేసి కారం వేసేసి ఈ వంకాయలు వేసి తిప్పుతా ఆ కారంలో, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. నేను ఇప్పుడు ఈ వంకాయకి ఏం కారం పెడతానో మీకు అన్నీ చూపిస్తాను. హాయ్ అండి, ఇదిగోండి కారం కోసం నేను మిక్సీ జార్లో కొబ్బరి వేసేసాక గుర్తొచ్చింది. ఇదిగోండి ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి కొంచెం శనగపప్పు అండి, తినే శనగపప్పు, పుట్నా పప్పు అంటాం కదా, అవి కొంచెం మనకు ఆ కొబ్బరికి సరిపడా కారం చూసి వేసుకోండి. దాంట్లో అంటే ఎక్కువ పట్టుకున్నా నిల్వ ఉంటుంది, ఇదేం పాడవదు. అంటే ఉల్లిపాయ వేయం కదా, ఉల్లిపాయ వేస్తే మాత్రం నిల్వ ఉండదండి. కొంచెం ఉప్పు, నేను కొంచెం ఎక్కువగా కళ్ళుప్పు వాడుకుంటాను, సాల్ట్ కూడా వాడతాను. లైట్గా పసుపు, కారంలో వేసి వేయనట్టు కొంచెం పసుపు, కారం అండి, సాంబార్ కారం అది. దీనికి సరిపడా నేను త్రీ స్పూన్స్ పట్టిద్ది నాకు, నేను త్రీ స్పూన్స్ వేసాను, మూడు స్పూన్లు వేసానండి కారం. చిన్నుల్లిపాయ రెబ్బలు, చిన్నుల్లిపాయ రెబ్బలు కొబ్బరి పట్టాక వేద్దాం, వేయాలండి. జీలకర్ర, చిన్నుల్లిపాయ రెబ్బలు మనం ఈ కొబ్బరి నలిగాక వేద్దాం. ఇప్పుడే వేస్తే ముద్దయిపోయి కొబ్బరి నలగదనమాట. కొబ్బరి నలగ, ఉప్పు, కారం, కొంచెం లైట్గా పసుపు, శనగపప్పు, ఎండు కొబ్బరి వేసి మిక్సీకి వేసాక చిన్నుల్లిపాయలు, జీలకర్ర వేద్దాం. మనకు నచ్చితే కరివేపాకు కూడా వేసుకోవచ్చు.
కారం కొబ్బరి పడిందండి, బాగా మెత్తగా పడింది. నేను ఇప్పుడు చిన్నుల్లిపాయలు జీలకర్ర వేసుకుంటున్నాను. చిన్నుల్లిపాయలు ఇన్ని పడతాయండి నాకు. నేను కొంచెం కారం ఎక్కువ పట్టుకుంటున్నాను. జీలకర్ర కాకుండా కరివేపాకు కొంచెం ముదురుది ఒక రెండు రెమ్మలండి, రెండు రెమ్మలు. ఇప్పుడు ఈ ఆప్షనల్ దీంట్లోనే చిన్నుల్లిపాయ ఒక తిప్పు తిప్పేశాక ఆనియన్ వేసుకోవాలంటే వేసుకోండి, ఒకటే అంటే మరీ ముద్దగా రాకూడదు, మరీ పొడిగా రాకూడదు. అలా ఒక నాలుగు పాయలు ఉల్లిపాయలు వేసుకుని, నేనైతే వేయట్లేదు ఎందుకంటే ఎక్కువ పట్టుకుంటున్నాను కాబట్టి నిల్వ ఉండాలి, అందుకని నేను వేయట్లేదు. నాకైతే కారం రెడీ అయిపోయిందండి. వంకాయలు కూడా వేగిపోయినాయి. ఓ పక్క రసం పెట్టేశాను. రసంలో చింతపండు, కరివేపాకు రెబ్బలు, రసం పౌడరు. రసం పౌడర్ అంటే ధనియాలు, మెంతులు, మిరియాలు అన్నీ మిక్సీ పట్టాలి. చిన్నుల్లిపాయలు మిక్సీ పట్టి వేసేసాను. ఎండుమిరపకాయ వేసేసి పసుపు వేసి ఉప్పు వేసి రసం మరగనిచ్చేసాను. ఇంకా నేను తాలింపు వేసేస్తాను. టమాటా వేయనండి, టమాటా రసం వేరు. ఇదిగోండి కారం అయితే ఇలా ముద్దల ఇట్లా వచ్చింది. ఈ కారం ఇప్పుడు వేస్తాను. వేపేసాను, వంకాయలు వేపేసాను కదా, ఇంకా తాలింపు గింజలు వేసాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు కొంచెం కొంచెం అవి వేసి అదే నూనెలో అండి, కొంచెమే ఆయిల్ ఉంది, అదే నూనెలో అవి వేగాక కొంచెం ఆయిల్ ఉంది. మీకు మరీ తక్కువ ఆయిల్ ఉంటే ఒక స్పూన్ వేసుకోండి. వేసి ఇవి కొంచెం ఎర్రగా వేగాక చిన్నుల్లిపాయలు అందులో వేసాం కాబట్టి అవసరం లేదు, కరివేపాకు వేసేసుకొని మనకు నచ్చితే కొంచెం ఇంగువ వేసుకోవచ్చు. రసానికి తాలింపు పెట్టేస్తున్నా. రసంలో నేను తాలింపు గింజలు వేయనండి, ఆవాలు, జీలకర్ర, మెంతులు వేస్తాను. మీరైతే వంకాయ ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ అందరికీ చాలా చాలా thanks అండి. రసానికి కూడా తాలింపు అయిపోయిందండి. వంకాయ కూడా వేగిపోయింది, కరివేపాకు కూడా. ఇప్పుడు చూడండి, నేను కొంచెం ఇంగువ వేసుకుంటున్నాను. అది మీ ఆప్షనల్ అండి ఇంగువ అనేది. అంటే చిన్నుల్లిపాయ వేస్తే ఇంగువ వేయక్కర్లేదు, కానీ నేను అన్నిట్లో అలవాటు అండి నాకు ఇంగువ అనేది ప్రతి దాంట్లో వేసుకుంటాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. ఇదిగోండి, ఇందులోనే మనం చక్కగా పట్టుకున్నాం కదా, ఇది మాత్రం ఇదిగోండి కారం. మనం వంకాయలకి తగ్గట్టు తాలింపులు వేస్తే ఏమైందంటే వేగిద్ది. ఒకటి రెండు స్పూన్స్ వేసి ఎమ్మటి వంకాయ వేసేయండి, ఎందుకంటే వేగకూడదు కారం అనేది, మళ్ళీ వేగకూడదు. ఇప్పుడు మళ్ళీ కావాలంటే కొంచెం కారం చల్లుకుందాం. ఇలా చాలా అయితే మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకొంచెం కారం పట్టింది నాకు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది. ఏం లేదండి, రసం అయిపోయింది. ఇంకా రైస్ వండేసి చట్నీ చేసేస్తే అయిపోయింది నాకు కూడా వంట. ఇంకా మా అమ్మాయి కూడా వచ్చేసింది కదా, ఏంటి ఇంకా చేయలే ఏంటి ఇంకా చేయలే అంటాను. ఈలోపు తాటి ముంజలు తెచ్చి తినమన్నాను. చూడండి వంకాయ ఎలా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుందండి. నేను రైస్ కూడా పెట్టేసుకున్నాను. వంకాయ అయిపోయిందండి. వంకాయ కారం వేసాక ఎక్కువసేపు వేపకండి, కొద్దిసేపే ఉంచండి. నా వంట అయితే పూర్తయిపోయింది, రసం అయిపోయింది, రైస్ పెట్టేశాను. ఇక చట్నీ ఒకటి చేసేసుకుంటే ఇంకా అయిపోయిందండి. రైస్ కూడా పెట్టేశాను. మీరు నా ఛానల్ అయితే నచ్చితే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండి. నేను చింతపండు గుజ్జు కూడా ఎలా తీయాలి ఏంటని చెప్పేసి చింతపండుని మనం ఉడకబెట్టుకొని నిల్వ ఉంచుకునేలాగా ఎలాగో నేను వీడియో చేశాను, మీకు పంపిస్తాను, అది కూడా చూడండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండి. Thank you. Evening snack కూడా నేను వచ్చేసి తాలింపు వేసేసానండి. తాలింపు గింజలు వేసేసి కొంచెం ఒక పచ్చిమిర్చి ఒక ఆనియన్ వేసి వేయించి కొంచెం కరివేపాకు వేస్తాను. ఇదిగోండి శనగలు అయితే ఉడకబెట్టేసాను. మరీ ఎర్రగా వేపుకోనక్కర్లేదండి, కొంచెం వేగితే అటు పచ్చి ఉండకూడదు, ఇటు మరీ వేగకూడదు. ఉల్లిపాయ అంటే ఉల్లిపాయ పచ్చి వాసన పోవాలి అంతే, మరీ ఎక్కువగా వేపినా కానీ టేస్ట్ బాగోదు. ఇదిగోండి ఇంకా శనగలు అయితే వేసేస్తున్నాను. శనగలు వేసాక ఉప్పేసి ఉడకబెట్టాను. మనం నేను కొబ్బరి కారంలో కొంచెం ఉప్పు వేసానండి. కొబ్బరి కారంలో ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసుకుంటాను. నేను వీటిలో ఉప్పు వేసి ఉడకబెట్టాను, అందుకని చూసుకొని వేసుకుంటా. ఇంకా ఇదిగోండి కొబ్బరి కారం మనకు టేస్ట్కి తగ్గట్టు ఎంత కావాలో అంత వేసుకో. ఉప్పు ఈ స్టేజ్లో చూసుకొని వేసేసుకోండి. మీకు సాల్ట్ కొంచెం చల్లుకోండి, చాలా బాగుంటాయండి. పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు దీంట్లో. ఇప్పుడు ఇప్పుడు పచ్చి మామిడికాయ వస్తుంది కండి. పచ్చి మామిడికాయ పులుపు ఇష్టమైన వాళ్ళు, నిమ్మకాయ పిండుకునే వాళ్ళు అయితే దీంట్లో కొంచెం పచ్చి మామిడికాయ అలా తురిమితే చాలా బాగుంటుందండి. అంటే తినేటప్పుడు వేసుకోండి, పచ్చి మామిడికాయ తురుముని తినేటప్పుడు వేసుకోండి. తినేటప్పుడు వేసుకుంటే పుల్ల పుల్లగా తగులుతూ చాలా బాగుంటుంది. ఇదిగోండి పచ్చి మామిడికాయ వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి. నేను ఇప్పుడు పచ్చి కొబ్బరి కొంచెం తురుము పడతానండి. ఇదిగోండి కొంచెం పచ్చి కొబ్బరి తురుము.
చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. పచ్చి కొబ్బరి తురుము కూడా వేసాను. మీకు స్పైసీనెస్ తగ్గి కావాలి అనుకుంటే కొంచెం ఒక్క పచ్చిమిర్చి కనుక కట్ చేసి ఇందులో వేసేసి కలపండి. పచ్చిదేనండి, చాలా బాగుంటుంది. స్పైసీ స్పైసీగా తగిలిద్ది. మామిడికాయ పులుపు ఇష్టమైన వాళ్ళు నిమ్మకాయ పిండుకోండి, లేదంటే మామిడికాయ తురుము, ఇప్పుడు మామిడికాయలు దొరుకుతాయి కదండి, మామిడికాయ తురుము వేసుకోండి. తినేటప్పుడు ముందే వేయొద్దు, ఆ పులుపు ఇందులో కలిసిపోయి బాగోదు. పైన చల్లుకోవాలి గిన్నెలో వేసుకున్నాక మామిడికాయ తురుము, ఇందులో డైరెక్ట్గా కలుపుకోకూడదు. చాలా బాగుంటుందండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you, bye bye.